హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను పిల్లల కోసం అని లడ్డు చేస్తున్నాను, రాగి లడ్డు. ఇది అందరూ తినొచ్చు. అలాగే డెలివరీ తర్వాత నడుము నొప్పి ఉంటుంది కదా, వాళ్ళకి కూడా చాలా మంచిది. అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు ఈ లడ్డూని. ఒకసారి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి. ముందుగా ఒక కప్పు వరకు రాగి తీసుకున్నాను. మీ దగ్గర రాగి లేకపోతే పిండి ఉన్నా పర్వాలేదు. అలాగే పావు కప్పు వరకు నువ్వులు తీసుకున్నాను. ఒక మూడు పిడికలు వచ్చేసి బాదము, ఒక నాలుగు పిడికలు వచ్చేసి పలుకులు తీసుకున్నాను. నేను ఇది డీమార్ట్లోని బెల్లం కొనుక్కున్నాను. మీ దగ్గర బెల్లం ఉంటే తురుముకొని ఇలా వేసుకోండి. అది ఒక కప్పు వరకు తీసుకోండి. మనం స్వీట్కి తగ్గట్టుగా అన్నీ తీసుకుని ఉంచుకోవాలి. నేనైతే ఒక కప్పుకి ఒకటిన్నర వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేశాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇవంతా హెల్దీవే అనమాట. చాలామంది మినప్పప్పు కూడా వేస్తారు. అది వేయడం వల్ల సున్నం టేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోనే రాగులను వేయించుకోవాలి. చిన్న మంటలోనే వేయించుకోండి. మీకు రాగులు ఎలా వేగాయని తెలియాలంటే కొద్దిగా నోట్లోని రెండు గింజలు వేసుకుంటే క్రిస్పీగా అనిపిస్తాయి. అప్పుడు వేగిపోయినట్టుగా చిన్న మంటలోనే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోని వేసేసుకోవాలి. అలాగే పలుకులు కూడా ఒక చిన్న మంటలోని పెట్టి దోరగా వేయించుకోండి. ఇవన్నీ మంచివేనండి. మనం బయట తినే కన్నా ఇంట్లోనే పిల్లలకి ఇలా తయారు చేసి పెడితే చక్కగా తింటారు. వాళ్ళ లంచ్ బాక్స్లో కూడా ఇలాగ ఒక ఉండ పెట్టియండి, చక్కగా తింటారు కూడా. అలాగే బాదం కూడా చిన్నపిల్లలు తినరు డైరెక్ట్గా. అలాగే మనం ఇలా రాగి ఉండలోని కానీ లడ్డు సేవ్ చేసినా కొంచెం బాదము జీడిపప్పు వేసుకొని ఇలా వేయించేసుకొని పిల్లలకి లడ్డూల్లా చేసి పెట్టండి, ఎంత చక్కగా తింటారు. అలాగే నువ్వులు కూడా ఎక్కువ వేగించకండి, మాడిపోయి స్మెల్ వస్తే నువ్వులు లడ్డు అంతా నువ్వుల స్మెల్లే వస్తుంది. లైట్ కలర్లో ఉంటే చాలు. ఇలా వేగిపోయిన తర్వాత నెయ్యి కూడా మనం లైట్గా వేడి చేసుకుని పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. అప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత మనం ఆ పిండిలోని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఉండలు చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని అన్నిటిని కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నువ్వులు తీసి ఉంచేసుకున్నాను. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ పట్టించుకోవాలి. మీరు పంచదార పంచదార కాదు బెల్లం ఎంత తీపి తింటారో దాని ప్రకారం వేసుకోండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోని మిక్సీ ఒకేసారి తిప్పికండి. అంటే ఒక్కసారి ఇలా తిప్పుతూ ఆపుతూ తిప్పుతూ ఆపుతూ ఉండాలి. అప్పుడైతే బాగా పౌడర్ లాగా అవుతుంది, లేకపోతే కింద అంతా అడుగులాగా అంటేస్తుంది. చల్లగా అయిన తర్వాతే మనం మిక్సీ చేయించుకోవాలి. అలాగే నేను కొద్దిగా నెయ్యి వేసేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడైతే నేను సగం నెయ్యి పావు వంతులో కొద్దిగా వేసుకుని కొద్దిగా ఉంచేసుకున్నాను. ఇలాగ మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే లాస్ట్న నువ్వులు వేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా మనం చేసుకుని మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఇష్టమైన రాగి లడ్డు రెడీ అయిపోయింది. ఇది నడుము నొప్పి ఉన్న వాళ్ళు, పాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, పిల్లలు ఏం తినకుండా నీరసంగా ఉంటారు కదా, అలాంటి పిల్లలకు కూడా ఈ లడ్డు ఇవ్వండి. మొత్తం అన్ని కలిపి నాకు ముప్పై నాలుగు లడ్డూలు అయితే వచ్చాయి. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకి రోజుకు ఒక వండ ఇచ్చినా పర్లేదు, రెండు రోజులకు ఒకటి ఇచ్చినా పర్లేదు, అలాగే ఎవరైనా తినచ్చు. ఇలాగా షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా డయాబెటీస్ అంటారు కదా, వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఏమీ అవ్వదు ఇది తింటే కూడా. రాగులు అంటే ఎంత మంచిది మన ఒంటికి. మనం మంచివి ఏది బేగ తినము, ఇలా జంక్ ఫుడ్స్ అయితే బాగా తినేస్తాము. ఒకసారి మీరు కూడా ఇది ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. అలాగే నాకు కామెంట్ కూడా చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.